Hello friends, welcome to my channel. చాలా రోజుల తర్వాత మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే స్టఫ్డ్ మిర్చి ఫ్రై. సింపుల్గా పచ్చిమిరపకాయ ఫ్రై అండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. నాలుగైదు ఇంగ్రీడియంట్స్ తోటి చాలా బాగుంటుంది. సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా బాగుంటుంది. అలాగే వైట్ రైస్లో ఒక్క చుక్క నెయ్యి వేసుకుని ఒక మిర్చిని ఇలా చిదుముకుని కలుపుకుని తింటే స్వర్గం ఎక్కడో లేదనిపిస్తుందండి, అంత బాగుంటుంది. అలాగే ఉట్టి మిరపకాయను కూడా మనం ఇలా కొరుక్కుని తినేయచ్చు. సో తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. స్టఫ్ చేసుకోవడానికి నాలుగు స్పూన్ల పుట్నాల పప్పు తీసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు సరిపోతుందండి. దీన్ని మనం కొద్దిగా బరగ్గా పౌడర్గా చేసుకోవాలన్నమాట. ఈ పుట్నాల పప్పు బదులు మనం పల్లి వేయించిన పల్లీలు కూడా యూస్ చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. దీనికోసం మనం బజ్జీ ప మిరపకాయలని తీసుకోవాలండి. బజ్జీ పచ్చిమిర్చిని తీసుకుంటే కనుక మంట తక్కువ ఉంటాయి కాబట్టి బాగుంటుంది. ఇవి లావుగా ఉంటాయి కదా, వీటిలో స్టఫ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇలా మనం ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఒక సైడ్ ఘాటు పెట్టుకుని దానిలో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలండి స్టఫ్ చేసుకోవడానికి అనువుగా. అలాగే మనం తయారు చేసి పెట్టుకున్న పౌడర్ని ఈ విధంగా ఇందులో స్టఫ్ చేసుకొని ఈ మిర్చీలన్నింటిలో కూడా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా ఆ పౌడర్ని మొత్తాన్ని ఇలా స్టఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్ర వెల్లుల్లి వేయడంతో మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడా. ఈ విధంగా అన్నింటినీ స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పౌడర్ మిగిలిన పౌడర్ని కూడా పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. దానిలో మనం పోపు ఏం వేసుకోవాల్సిన పని లేదండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని అందులో మనం స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని అన్నింటినీ కూడా ఇలా అరేంజ్ చేసుకుందాం. అరేంజ్ చేసుకొని జాగ్రత్తగా వీటిని అన్ని వైపులా సమానంగా కాలేలాగా వేపుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో ఉంటే ఒక్కోసారి మాడిపోయే ప్రమాదం ఉంటుంది. దగ్గరుండి వేపుకుంటే చాలా బాగుంటుందండి. అలా వదిలేసి వెళ్తే మాడిపోవచ్చు. ఈ విధంగా అన్ని వైపులా బాగా కాలేలాగా వేగేలాగా మనం వేపుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి మీరు ఈ మిర్చి తీసుకోండి. పౌడర్ కానీ సుమారు చూసుకుని చేసుకోవచ్చు. నేను ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ బజ్జీ మిరపకాయలు తీసుకొని చేసుకున్నాను. ఈ విధంగా జాగ్రత్తగా మాడకుండా అన్ని వైపులా ఇలా చక్కగా వేగేలాగా వేపుకోవాలి.
కొద్దిగా ఓర్పుగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీ పిల్లలు కూడా ఈజీగా తినొచ్చు. కొన్ని పచ్చి మిరపకాయలు బజ్జీ అయినా కానీ ఒక్కోసారి కారం అనిపిస్తాయి. ఇప్పుడు నేను తీసుకున్న వాటిలో అంత కారం లేదు. మనం మిగిలిన పౌడర్ కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. అలాగే ఇందులో నేను కొద్దిగా ఒక పావు స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నానండి, నోటికి మరీ చప్పగా ఉండకుండా ఉండడం కోసం. హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కూడా ఇంకా తక్కువే, కొద్దిగా జస్ట్ అలా కొంచెం వేసుకున్నాను. ఇది ఈ పౌడర్ అంతా వేసిన తర్వాత మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు, ఎందుకంటే ఆ కడాయి ఉన్న వేడికే ఇదంతా కూడా వేగిపోతుంది. మరి ఎక్కువసేపు ఉంచితే ఏంటంటే మాడిపోతుందండి పౌడర్ వేసిన తర్వాత. అయిపోయిందండి, ఇంకా డిష్ అవుట్ చేసుకోవడమే. మంచి యమ్మీ యమ్మీ స్టఫ్డ్ పచ్చిమిర్చి ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూడండి, ఎవ్వరు వదిలిపెట్టరండి, పిల్లలతో సహా చాలా ఇష్టంగా తినొచ్చు. మీకు కూడా నచ్చుతుంది. వర్షం పడేటప్పుడు ఇలా ఒక్కొక్క మిరపకాయ తీసుకొని కూడా మనం కొరుక్కొని తినేయచ్చు. లేదంటే సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా బాగుంటుంది. వైట్ రైస్లో అయితే ఇంకా చెప్పే పనే లేదు. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.